Good evening to one and all. నా పేరు స్వప్న అండి. సో నేను 2S ఇన్ఫినిటీ క్రియేషన్స్ అనే ఒక సంస్థని 1 year 1 month back న్యూగా స్టార్ట్ చేశాను. యాక్చువల్గా మా కంపెనీ ఉద్దేశం ఏంటంటే, చిన్నప్పటి నుంచి కూడా అనాథలకు కానీ పేదవాళ్ళకు కానీ ఎడ్యుకేషనల్ పరంగా హెల్ప్ చేయాలన్నది నా మెయిన్ మోటో. ఇది మీడియా ఏజెన్సీ లాగా మేము స్టార్ట్ చేసాము. బట్ ఇన్ ఫ్యూచర్ ఇది is going to be educational and related to అనాథాశ్రమంకి help చేయాలన్నది మా మెయిన్ మోటో. సో అందులో భాగంగా మేము కొత్త కంపెనీ స్టార్ట్ చేసాం కాబట్టి కొంతమందికైనా అనాథ వాళ్ళకి అన్నం పెట్టాలి అని ఫస్ట్ ఒక స్టెప్ తీసుకుందామన్న ఉద్దేశంలో ఇక్కడికి రావడం జరిగింది. సో నాకు చాలా హ్యాపీగా ఉంది. సో నాకు మా ఫ్రెండ్స్తో పాటు మీ బ్లెస్సింగ్స్ కూడా కావాలని చెప్పేసి నేను ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. సో దానికి మేము ఈ మాతృదేవోభవ సంస్థ వాళ్ళని అప్రోచ్ అయినప్పుడు వాళ్ళు మాకు చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. వాళ్ళు మాకు నీట్గా మమ్మల్ని రిసీవ్ కూడా చేసుకున్నారు. సో ఇందులో భాగంగా మేమైతే ఈరోజు ఇక్కడికి వచ్చాము. సో మేమేంటంటే ఒకరికి చేయండి అని చెప్పే ముందు మేము చేసిన తర్వాత చెప్తే బాగుంటుంది అన్నది నా మెయిన్ ఇంటెన్షన్. సో అందులో ప్రాసెస్లో భాగంగానే నేను ఇక్కడికైతే ఇప్పుడు వచ్చాను. So we are doing it right now. So ఇది ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కూడా ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తే భగవంతుడు మీకు తిరిగి హెల్ప్ చేస్తాడు అన్నది నేను నిజంగా నమ్ముతాను. సో మీరు కూడా నమ్మితే కొంచెం ఇనిషియేషన్ తీసుకొని ఈ అనాథలకి కానీ ఇలాంటి డిసేబుల్డ్ పీపుల్కి కానీ హెల్ప్ చేయండి. ఇది నా ఇంటెన్షన్, నేను షేర్ చేసుకుంటున్నాను. So at the same time మా కంపెనీని బ్లెస్ చేయండి. సో మా కంపెనీ డెవలప్మెంట్లో ప్రాసెస్లో భాగంగా మేము డెవలప్ అయ్యే కొద్దీ ఖచ్చితంగా మా మెయిన్ మోటోనే మేము ఆ చారిటీకి డొనేట్ చేయాలన్నది కాబట్టి ఇంకా ఇంకా పెద్ద ఎత్తున మెయిన్ లార్జ్ స్కేల్లో హెల్ప్ చేయాలనుకుంటున్నాము. సో దానికి మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు కావాలి. Thank you so much.